Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా మద్దికేర మండలం ఎడవల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పో పోటీలు అండి ఈరోజు. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఈ జత. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఎడవల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత.